శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రాజయోగి పులకలర్జునార్య గురోర్ శిష్యం శ్రీమతి నిజానంద జానకమ్మ సమేత శ్రీ గురు కరుణానంద పులకల రాజారావార్య స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు పరబ్రహ్మణే నమః.
శిష్యులు బాగా పదిహేను నిమిషాలు
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ వేదికపై ఉన్నటువంటి సర్వాధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి అనసూయమ్మకి మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ద్వాదశి నమస్కారం అర్పించుకుంటున్నాను. ఈరోజు అంటే గత సంవత్సరం ఇదే రో ఇదే నెలలోన ఇదే డేటిన అక్షరాల మీద పెట్టినప్పుడు ఆ గురుకరుణ చేత ఏవైతే వచ్చాయో అవి చెప్పడం జరిగింది. సేమ్ ఇదే నెల ఇదే డేటున అంటే నాకు నిజంగా చెప్పుకోవాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది ఈ క్షణంలో అయితే. ఎందుకంటే గురుకరుణ ఎవరికి ఏ రకంగా ఉంటుందంటే ఇప్పుడు నాకే ప్రత్యక్షం అయిందయ్యా. ఎందుకంటే నిజం చెప్పుకోవాలా అంటే కాదు నాయనా, అదే ఉన్న విషయం ఏంటంటే నేను ఇప్పటి వరకు అయితే ఇప్పుడు సాధన అనేది జరుగుతుంది కాబట్టి నేను అన్న భయపడ్డానే నిజంగా.
కరెక్ట్. మీరు బయట మాట్లాడితే టైం అయిపోతుంది మరి.
కానీ ఏది కూడా ముందుకు అడుగేస్తే మనకి ఎప్పుడు కూడా ఇక్కడ మనం వెనక్కి తగ్గేది ఏదైనా మనకి కష్టం వచ్చే అవకాశం ఉండదనే ఆ గురువుగారు అయితే నాకు ఈ రూపంలో తెలియజేశారని నేను మొన్న మనసా వాచ కర్మణ అయితే నమ్ముతున్నాను. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ఈ రౌతు రామకృష్ణ గురువు యొక్క ఆశీస్సులు, అదేవిధంగా మద్గురుదేవులైనటువంటి శ్రీ గురు కరుణానంద రాజారావు ప్రభువు యొక్క ద్వాదశి నమస్కారం అర్పించుకుంటూ ఇప్పుడు ఫస్ట్ అధ్యాయము రెండో అధ్యాయము నాకైతే లాట రూపంలో వచ్చింది కాబట్టి ఫస్ట్ అధ్యాయంలోన ఫస్ట్దే అంటే సభా విజ్ఞాపనలో ఇరవై ఒకటి ఉన్నాయి. ఇరవై ఒకటి దాంట్లోనే ఫస్ట్ది ఏమన్నారంటే జనులార జనన మరణములను దొలగన్ ద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించి దీన్ని తప్పక వింటే అప్పుడే వారా లెప్పుడు గంటే కనుక వినబుద్ధైతే వినిడి చదివేదా మీకే కనుగొన మనసైతే కనుడి పుస్తకమంతా తప్పక వింటే అప్పుడే వారా లెప్పుడు గంటే అన్నారు.
చేయండి.
జనులారా అంటే ఎవరంటే జన్మించి అంటే జనులారా అనేటప్పుడు జ అంటే జన్మించడము, గతి అంటే గతించడము. అంటే జనన మరణములతో ఉన్నటువంటి వారులారా అంటే ఈ సృష్టిలో అనేక జీవరాశులు ఉన్నాయి కదా, మానవులుగా ఎందుకు ఆ మాట పెట్టాల్సి వచ్చింది అన్నప్పుడు వాళ్ళకి జీవరాశులు మిగతా జీవరాశులకి అనేటప్పుడు వాళ్ళకి జ్ఞానం లేదు, ఈ మానవులకు మాత్రమే జ్ఞానం అంటే ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి జనులారా జనన మరణములను దొలగని ద్రోయజాలు లక్షణయుతమై అన్నప్పుడు ఏమిటంటే ఎవరైతే జనన మరణములతో ఉన్నారో అది ఆ జనన మరణముల భ్రాంతి తొలగిస్తానని అంటున్నారు. ఎలాంటి వారికి తొలగుతుందని అంటే లక్షణయుతమై అంటే ఇక్కడ ఇందులో చూసుకుంటే లక్షణయుతమై లక్షణయుతమై అన్నప్పుడు ఏంటంటే లక్షణయుతం అంటే ఎవరుంటారు అన్నప్పుడు గురువు పాదం పట్టిన తర్వాత గురువుకి త్రికరణ శుద్ధితో తనుమన ధనములు అర్పించినట్టు వారు, నాలుగు శుశ్రూషలు చేసినట్టు వారు, గురువు చెప్పినవంటే ఆచరణ, ఆయన ఏ మార్గాన్ని అయితే చూపిస్తారో ఆ మార్గాన నడిచినట్టు వారికే లక్షణయుతులు అంటారు. అంటే గురువు ఒకటి చెప్పి గురువు యందు ఒకటి చెప్పి ఇంకోటి నడిచినట్టు వారు లక్షణయుతులు కారు. అలాంటి వారే జనన మరణముల నుంచి తొలగించేదానికి అవుతుంది కానీ వేరే వాళ్ళు కాదు. లక్షణయుతమై అన్నప్పుడు ఈ రకంగా ఉన్నట్టు వాడే శిష్యుడు లక్షణయుత ఉన్నట్టుకే తగ్గుతాయి, అంటే పోతాయి అన్నమాట. ఏవి జన్మ మరణములు అనేది వినజేసేదే కనజేసేది అన్నారు ఇక్కడ. అంటే జనులార జనన మరణములను దొలగని ద్రోయ ద్రోయజాలు లక్షణయుతమై వినివారికి కనువారికి. వినువారు అన్నప్పుడు ఏంటంటే మనం వినాలంటే ముందు మనలో నా లక్షణం ఉంటే కదా వినగలము. మనలో నా లక్షణమైన అంటే లక్షితమైన లక్షణం మనం లేకపోతే మనం వినేదానికి కనేదానికి అవదు. అంటే అలాంటి వారికి నేను వినిపిస్తాను కనిపిస్తాను. అంటే ఏది విన్న తర్వాత ఒకే అంటే ఒక ఏకరీతిగా విని అదే వెంటనే తక్షణమే అది ఎరిగిస్తాను అని అన్నాడు. అంటే ఇక్కడ ఏమన్నారు, వినువారికి కను కనువారికి అంటే ఎవరైతే లక్షణముగా ఉంటారో అలాంటి వాళ్ళకే నేను వినిపిస్తాను కనిపిస్తాను. తప్పక వింటే అంటే ఏమన్నారు ఇక్కడ, వింటే కాదు కంటే కాదు, నేను అలాంటి వాళ్ళకే తప్పక వెంటనే అంటే తక్షణమే. అంటే ఏంటి, నీరు తాగిన తర్వాత దాహం తీరినట్టు, భోజనం చేసిన తర్వాత ఆకలి తీరినట్టుగా నేను వెంటనే కనిపిస్తాను అన్నారు. తర్వాత ఏమన్నారు, జనులార జనన మరణములను దొలగని ద్రోయజాలు లక్షణయుతమై వినువారికి కనువారికి తనలా వెరిగించుదాను. అంటే దాని సంగతి తనలా అంటే ఏంటంటే ఆ ఉన్న యొక్క దైవం యొక్క, అంటే ఇప్పుడు చూడండి రెండు రకాలు చెప్పుకోవచ్చు. తనలా అంటే ఈ గ్రంథము ఏ ఉద్దేశంతో చేయాల్సి వచ్చిందో దాని దాని సంగతి అయినా అనుకోవచ్చు. లేదంటే తనలా అంటే ఆ పరిపూర్ణం యొక్క స్థితిని కూడా నేను చెప్పగలను అనుకొని ఇక్కడ వస్తుంది. తనలా వెలిగించు దీన్ని తప్పక వింటే అంటే తన సంగతి మీకు తెలియజేస్తాను. ఎలాగనంటే తప్పక వింటే అప్పుడే వారాలు ఎప్పుడో గంటే, ఎప్పుడైతే మీకు విని చేసి కన చేస్తానో అప్పుడే అప్పుడే వారా గంట అని అన్నారు ఇక్కడ. కానీ ఇది మాత్రము వినక అంటే వినకుండా పోకండి, అలాగని కనకుండా పోకండి. ఒకవేళ మీకు వినాలని మనసు ఉందనుకో నేను చెప్తాను, మీరు వినండి. లేదనంటే నేను విన్నప్పుడు నేను చెప్పినప్పుడు మీకు వినడానికి మనసు లేదనుకోండి, మళ్ళీ మీకు మీరే ఇష్టమైనప్పుడు మొత్తం చదవని అన్నాడు. పుస్తకము మొత్తము చదవమన్నారు. కానీ అక్కడక్కడ చదివితే ఇది ఏ ఉద్దేశంతో అయితే చేయాల్సి వచ్చిందనేది భావము తెలియదు అనుకొని ఇందులో ఫస్ట్ దాంట్లో చెప్పబడింది. ఇంకా రెండో దాంట్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే మీద ఎలాగైతే ఇచ్చారో లక్షణయుతమై ఉన్న వాళ్ళకే జన్మ మరణములు అనే భ్రాంతి తొలగించుకోవడానికి మార్గం ఉంటుందని. రెండో దాంట్లో వచ్చేటప్పుడు వినవలనని కనవలనని మనసందున కోరికగలుగు మనుజుల వినుడి, వినిచేసద కనజేసద ఘనమగు ఈ బోధవేన కలనల్లా నట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవ బట్టి తినమంటే పులు వల్లదని లోకులన వింటే గనుకనే వినవాలి నరునారాడదు విననన్నారు. అంటే వినవలనని కనవలనని ఒకవేళ లక్షణము యుతమంటే లక్షణాలతో ఉంటే సరిపోద్దనంటే వినాలని కనాలని కోరుకుండాలి ముందు. ఆ కోరిక అంటే విని చెప్పిన తర్వాత వినాలని కోరుకుంటే కానీ వినగలరు, లేకపోతే వినలేరు. అక్కడ ఏమన్నారు, రెండు మార్గాలు ఎంచుకోమన్నారు. ఏంటంటే ఒకటి జనన మరణంలో నుంచి తప్పించుకునే మార్గం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను వచ్చాను, మా ఊరు నుంచి వచ్చాను, బూర్జుపాడు నుంచి, ఏ దారి అంటే వచ్చావో ఆ దారి అంటే వెళ్ళిపోవచ్చు అని కూడా రెండు మార్గాలు ఎంచుకోవచ్చు. కానీ ఇక్కడ మన గురుపాదం పట్టిన తర్వాత దేనికి వచ్చామంటే జనన మరణములని భ్రాంతి తొలగించుకోవడానికే వచ్చాము. కాబట్టి ఎవరైతే మనసులో కోరుకుంటుందో వాళ్ళే వినగలరు, కనగలరు. అంటే గురువు చెప్పిన తర్వాత వింటారు, విన్న తర్వాత మనలో కనడం అంటే ఏంటంటే గురువు ఏదైతే చెప్తారో అది మనకు మనం విచారణ చేసుకొని ఏదైతే వస్తువు రూపంలో కానివ్వండి, బోధ రూపంలో కానీ గురువు చెప్పిన తర్వాత వినేదానికి అవుతుంది, లేకపోతే అవదనుకొని ఇక్కడ చెప్పి ఇంకోటి ఏమన్నారు, మనకి కోరిక కానీ లేకపోతే మనం తినలేమంట. ఏంటి పులిగా ఇక్కడ ఎందుకు పెట్టారంటే పులి ఏం చేస్తుందంటే ఏదైనా ఆకలితో ఉన్నప్పుడు జంతువుని అమాంతంగా పట్టి తినే రకం అనమాట. మనకి నచ్చిందే నచ్చితేనే. కానీ మనం మనము కూడా పులి లాంటి వాళ్ళమే. ఏంటని కోరిక ఉంటే ఖచ్చితంగా సాధించలేమంటూ ఏ ఏ దానికైతే గురువు పాదం పట్టామో అది మనము పొందేయడానికి అవుతుంది. అయితే ఇక్కడ ఏమన్నారు, తినమంటే పులి వల్లదని. అంటే పులికి ఎప్పుడైతే కడుపు నిండా ఉంటే ఆయనకి పంచామృతాలు పెట్టినా సరే అది తిందంట, ఎందుకని అది కడుపు నిండాతో ఉంది కాబట్టి. అలాగే మనము కూడా మనసులో కోరిక లేకపోతే మనము కూడా ఏ జ ఏ దానికైతే గురువు పాదం పట్టామో చేరుకునే దానికి ఉండదని. కానీ ప్రతి ఒక్కరు కూడా మనము కూడా పులి లాంటి వాళ్ళమే. దానికి ఎలాగైతే కోరిక పుట్టదో మనలో నా కోరిక ఏంటంటే ఆ కోరిక లేకపోతే గురువు చెప్పినటువంటి వాక్యాలు మనలో విని అవి మళ్ళీ మనలో మనము విచారణ చేసుకుంటే చేసేదానికి అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కోరిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఇవి అంటే ఇది కృష్ణదేశ ప్రభుల వారు ఎందుకంటే ఆయన భావాన్ని ఫస్ట్ దాని సభా విజ్ఞాపన అన్నారు ఇక్కడ. అంటే ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు ఒక సభగా చేసుకొని ముందు ఉన్న భావాన్ని ముందు పెట్టలేదు. ఒక్కొక్కరు ఎలాంటి లక్షణాలతో ఉంటారో అలా ఇలాంటి వాళ్ళు అట అలాంటి వాళ్ళని ఇరవై ఒక్క దాంట్లో ప్రతి చూసుకున్న అలాగే ఉంటుంది మొదటి అధ్యాయంలోని. రెండో అధ్యాయంలో చూసుకునేటప్పటికి గురు శిష్య అన్యోన్య దర్శనం అంటే అక్కడ శిశువుడు గురువు అంటే ఎదుట పడే ఆ క్షణం అనమాట. అక్కడ అంటే శిశువుడు ఎలాంటి వాడు అన్నప్పుడు సాధన సంపత్తి యుగుల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచి విరతారా భక్తిని శరణని మొక్కి మరి మరీ యుక్తుని బాధ చేయము పుణ్య పురుష మా బాట్లాకు సాధించు దగు ముఖ్య సాధనని పలికే భక్త వినుమనును విరతారా భక్తిని శరణని మొక్కి మరి మరీ యుక్తుని. అంటే ఈ సాధకుడు ఎలాంటి వాడంటే సాధకుడు అన్నప్పుడు సాధన సంపత్తి యుగులు అన్నప్పుడు ఇక్కడ నాలుగు రకాలుగా వస్తాయి. నిత్యానిత్యాను నిత్యానిత్య వివేకము, హిమోత్రార్థ ఫలభోగ విరాగము, ముముక్షత్వము, క్షమ, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము. అంటే నాలుగు రకాలు తెలుసుకున్నట్టు వాడు, ఎరిగినట్టు వాడు. ఆ నాలుగు ఎలాంటివి అన్నప్పుడు ఈ సృష్టి అంతా ఏమిటో, నేనంటే ఏమిటో, ఈ సృష్టిలో ఏమి జరుగుతుందో ఇవన్నీ తెలుసుకున్నట్టు వాడు. అంటే ఎన్ని తెలుసుకున్నా సరే నేను ఆత్మస్వరూపుడిననే ఎరిగినట్టు వాడు అనమాట ఆ శిష్యుడు. సాధన అంటే ఎన్ని సాధనలు అంటే ఈ శరీరం మీద అంటే నేను ఆత్మస్వరూపుడినని ఈ సృష్టి అంతా ఏమని తెలుసుకొని ఆయనకి ఇదంతా ఎరిగాడు. శాస్త్రాలు పురాణాలు అన్ని చదివినా సరే ఆయనకి జనన మరణములు అనే భ్రాంతి ఒకటి ఉందని, ఆ ఘోర సంసారం ఒకటి ఉందని ఆయనకి బాధ కల్పించింది అనమాట. ఎలాగన్నప్పుడు అవతల వాళ్ళు ఒక బాధ ఉన్నా ఈయనకు బాధ వస్తుంది, అవతల అవతల వాళ్ళకి వచ్చిందంటే ఒక శరీరానికి ఒకటి వస్తే ఈయనకు కూడా బాధ కలుగుతుంది. అరే నేను ఎన్ని తెలుసుకున్నాను కదా, ఇది ఎందుకు వస్తుంది అని నేను ఇన్ని శాస్త్రాలు చదివాను కదా, ఇన్ని పురాణాలు చదువుకున్నప్పుడు కూడా ఇది ఎందుకు నాకు వస్తుందని ఆ శిష్యుడికి ఒక సందేహం వచ్చిందనమాట. ఈ ఘోర సంసారం అనే బాధ ఎలా తప్పించుకోవాలని ఆయనకు వచ్చినప్పుడు మనం ఎలాగైతే ఎంచుకొని ఎంచుకొని అచల గురువుల దగ్గర చేరామో ఆ శిష్యుడు కూడా ఎంచుతూ అంటే దేశ సంచారం చేస్తూ ఒక గురువు దగ్గర చేరారనమాట. ఇక్కడ మన ఏరియా చూసుకుంటే జంగల్ అయినట్టు వాళ్ళు అనుకోండి నా దృష్టిలో అయితే, అంటే మిగతా వాళ్ళు కాదంటే అవుతారే, కానీ ఏదైనా సందేహం లేకుండా తీర్చినట్టు వాళ్ళు అనమాట అలాంటి వాళ్ళు. అయితే ఈ శిష్యుడు ఏమొచ్చాడు, సాధన సంపత్తి యుగుల సాధకుడకు నరుడు ఘోర సంసారం. ఈ ఘోర సంసారం అనే అంటే సంసారాలు ఏవి? బాహ్య సంసారము, అంతర్ సంసారము, ఘోర సంసారము. అంతర్ సంసారం అనుకోండి, మనము ధ్యానము జపయోగాలు చేస్తాం అనుకోండి, అది మనసు నిలకడ అవుతుంది. బాహ్య సంసారం అనుకోండి, ఈ సంసారాన్ని విడిచి ఈ రోజు నుంచి అంటే ఈ ఊరు నుంచి పక్క ఊరికి వెళ్ళిపోతే బాహ్య సంసారం కొన్ని రోజులు విడిపించుకోవచ్చు. కానీ ఘోర సంసారం అంటే జనన మరణములు అనే భ్రాంతి, అంటే ఆ సం ఆ సంసారం చేయాలంటే అర్జున గురువులు తప్పిస్తే ఇంకెవరూ లేరు. అలాంటి శిష్యుడికి ఒక గురువు ఎదురైనప్పుడు నాకు ఈ సంసారం అనే అంటే ఘోర సంసారం అనే భ్రాంతి ఉంది, నాకు తొలగించని బోధ రూపంలో శిష్యుడు ఆ గురువుకి శరణాగతుడయ్యి అడిగినప్పుడు ఆయన చెప్తాడు. అంటే శిష్యుడు అడిగే తీరుని బట్టి శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్ట చేతగని మోదము మొప్పిరి గుణ మృత వాక్యములు పరమ దళ దయాలుండు గురుడు భక్తావిన మనను సంశయమిక బాధింపదనను. పరిపూర్ణమొకటి లేని ఎరికనేది ఒకటి నుండు పరిపూర్ణ మెరికాలే నెరిగి ఎరుకున మాను భక్తావిని మనను సంశయమిక బాధింపదనను. అంటే ఇప్పుడు చూడండి, మన గురువులు కూడా ఉన్నారంటే ఎలాగ పడితే అలాగ అడగడము అంటే మన ప్రవర్తన బాగుంటేనే అవతల వాళ్ళు కూడా చెప్పేదానికి బాగుంటుంది. అంటే అక్కడ ఎలాగుంది, శరణాగతుడకు శిష్యుని, ఆ శిష్యుడు అడిగిన బట్టి శరణాగతుడు అయిపోయాడు. గురుదేవా, నాకు ఈ ఘోర సంసారం ఉంది, ఇన్ని తప్పించుకోవడానికి ఏదైనా సా సాధన ఉందా, ఏదైనా బాధ ఉందా, నువ్వేది చెప్పినా అది నేను ఆచరిస్తాను చెప్పయ్యానంటే ఆ శిష్యుడు అడిగిన బట్టి గురువులు ఎలాగుంటారంటే కరుణామృత దృష్టి చేతగాని, అంటే మృతం లేనంటే చూపుతూ ఉంటారనమాట మన పెద్దలు. అయితే ఇలా వెళ్ళిన తర్వాత ఆ శిష్యుడు అడిగిన బట్టి గురువుడు కరుణామృత దృష్టి చేతగాని మోదముతో అంటే ఏంటి సంతోషముతో దగ్గర పిలుచుకొని భక్తా విని మనను, శిష్య నీ సందేహం నేను తీరుస్తాను, భక్తా విని మనను సంశయామిక బాధింపదనను, అంటే నీ సంశయాలని నేను తీరుస్తాను, నువ్వేమి బాధపడకు అని శిష్యుడికి దగ్గరగా తీర్చుకొని అప్పుడు పరిపూర్ణం ఒకటి లేనిరి లేనిరిగే లేనిరిక అనేది ఒకటి ఉండు, పరిపూర్ణ మెరికాలే నెరిగి ఎరుకుని మనం అన్నారు. అక్కడ మనలాంటి వాళ్ళకైతే ఫస్ట్ నుంచి చెప్పాల్సిందే, తారకము అమనస్కము సాంఖ్యము ఇవన్నీ మహావాక్యాలు నిరసన చేసి అలాగే చెప్పాలి. కానీ అలాంటి శిశువుడికి అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు ఆట అక్కడ. కానీ మనలాంటి వాళ్ళకైతే డైరెక్ట్గా పరిపూర్ణం ఉన్నదని అప్పుడు లేని ఎరిక అనేది ఉందని అలా చెప్పేస్తే అవ్వదు. కానీ మన గురువులు ఏంటంటే తారకము అమనస్కము సాంఖ్యము చెప్పి ఆ స్థానాన్ని తీసుకెళ్తారు. కానీ ఇక్కడ అలా ఆ శిష్యుడికి అలాంటి చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే అక్కడ ఏమన్నారు, పరిపూర్ణం ఒకటి లేని ఎరిక అనేది ఒకటి ఉన్నది, ఈ అంతటికి సర్వకాలంలో ఎందో సర్వ అవస్థల్లో ఎందో ఒకటి ఉన్నది. ఈ లేని ఎరికనంటే అని అధిష్టానంగా ఈ సృష్టి అంతా అదే ఆవరించింది, దాని గురించి చెప్తాను, దీని గురించి చెప్పి అన్నుంచి ఎలా తప్పించుకోవాలని నీ మార్గం చూపిస్తానని శిష్యుడికి ఆ రకంగా గురువు చెప్పడం అయింది. ఈ రెండు అధ్యాయాలు అయితే నేను పూర్తి చేసుకున్నానని అనుకుంటాను.